Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కొబ్బరితోని sweet అండి, కొబ్బరి బర్ఫీ. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి అవసరం లేదండి. ఫ్రెష్ కొబ్బరి ఉంటే మాకు చాలండి. ఒక్కటి కనుక తినడం మొదలు పెట్టామనుకో కంటిన్యూస్గా తింటూనే ఉంటాము. ఇంకా వీడియో చూసేద్దామండి. ఇంకా టేస్టీ టేస్టీ కొబ్బరి sweet కోసం అండి, కొబ్బరి అంతా ముక్కలు కట్ చేసుకొని బ్లాక్ పార్ట్ మొత్తం తీసేసానండి వెనక వైపు. ఇలా తీసేసుకుంటే మనకు కొబ్బరి sweet చూడడానికి కూడా చాలా బాగుంటుంది, మనకు రుచిగా కూడా ఉంటుంది అంటే కలర్ కూడా. ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతోని మనం ముక్కలు కొలుసుకోవాలన్నమాట. ఏది తీసుకున్నా సరే మనం పంచదార కూడా దాంతోనే తీసుకోవాలి, అందుకని కొలుసుకోవాలి. రెండు, నాకు మూడు కప్పులు అవుతున్నాయండి ముక్కలు. ఇలా మూడు కప్పులు అయినాయండి. ఇవి మనము మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. అట్లా ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తూ గ్రైండ్ చేసుకోవాలండి ఇది ముక్కలు. ఈ కొబ్బరి గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ ఏం పోయొద్దండి, వాటర్ పోయకుండా డైరెక్ట్ చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా వస్తుంది అప్పుడైతే, వాటర్ అసలు యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఒక గుప్పడి జీడిపప్పులు మిక్సీలో వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటానండి, స్మూత్ కాకుండా. ఇలా కొద్దిగా బరకగా చేసుకోవాలి. మనము బాదం కూడా వేసుకోవచ్చు అండి, వేసుకొని నేతిలో వేయించి కూడా వేసుకోవచ్చు. నేను మళ్ళీ కలర్ చేంజ్ అవుతుందని నేతిలో వేయించకుండా వేస్తున్నాను డైరెక్ట్గా. ఇలా బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్తోనైతే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతోని పాలు కూడా తీసుకోవాలండి. మూడు కప్పులు కొబ్బరి అయింది కదా, మూడు లేక నాలుగైనా తీసుకోవచ్చు అండి. నేనైతే మూడు కప్పులు తీసుకుంటున్నాను. పాలు ఎక్కువైనా ఇంకా టేస్ట్ మరింత పెరుగుతుంది. నాలుగు కప్పులు పాలను ఇలా తిప్పుతూ వేడి చేయాలండి. బాగా మరిగాక మనము కొబ్బరి వేసుకోవాలి. పాలు ఇట్లా బాగా మరిగాక మనం కొబ్బరి వేసేసుకుందాం. ఇప్పుడు మనం తురిగిన కొబ్బరి మొత్తము వేసేసుకుందాం. ఇంకా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనము తిప్పుతూ ఉండాలండి. పాలు మనము డబ్బలు కూడా పోసుకోవచ్చు అండి, మూడుకు ఆరు కూడా పోసుకోవచ్చు. నేనైతే నాలుగు కప్పులు పోసాను. ఈ పా నిదానంగా మనం అడగంటకుండా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలపాలండి, నెమ్మదిగా ఉడకాలి, పాలన్నీ చిక్కబడాలి. ఈ కొబ్బరి ఇలా నిదానంగా ఉడుకుతుంటే పా కొబ్బరిలోంచి కూడా పాలు వస్తాయి కదండి, ఇంకా మరింత టేస్ట్గా ఉంటుంది అనమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టామనుకో తొందరగా మాడే అవకాశం కూడా ఉంటుంది. స్లోగా మీడియం ఫ్లేమ్లో మనము ఉడికించుకోవాలి.
అక్కడ అది ఉడికే అక్కడ ఉడికే లోపండి మనం ఒక ప్లేటుకు నెయ్యి రాసేసి పెట్టుకుందాము. రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు sweet ప్రిపేర్ అవ్వగానే దీంట్లో వేసుకోవడానికి వీలు ఉంటుంది అనమాట. అందుకని ముందే రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలాగా ఇలా మనకు కొద్దిగా చిక్కబడే వరకు తిప్పుతూనే ఉండాలండి. ఏమాత్రం అడుగంటకుండా చూసుకోవాలి. ఈ సైడ్కు పాల మీగడ కట్టినట్టు అవుతే అదంతా సైడ్ నుంచి ఇలా తీసేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా కొద్దిగా చిక్కబడింది కదండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పౌడరు వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ తిప్పుతూనే ఉండాలి మనము. ఈ జీడిపప్పు పౌడర్ వేయడం వలన కొంచెం టేస్ట్ బాగుంటుందండి. ఇంకా దీంట్లో యాలకుల పొడి ఏమేయమండి. యాలకుల పొడి వేస్తే మనకు ఈ కొబ్బరి ఫ్లేవర్ అన్నది తెలీదు, యాలకుల ఫ్లేవర్ వస్తుంది. అందుకని యాలకుల పౌడర్ వేయట్లేదు దీంట్లో. ఇలా కొద్దిగా దగ్గర అయిపోయింది కదండి, పాలన్నీ ఆవిరైపోతున్నాయి. ఇంకా ఇప్పుడు మనము పంచదార వేసుకోవాలి. మూడు కప్పుల కొబ్బరికి మనకు రెండు కప్పుల పంచదార సరిపోద్దండి. ఇంకా పంచదార వేసేసరికి మళ్ళీ కొద్దిగా పలచగా అవుతూ ఉంటుంది. మనం మళ్ళీ అలాగే తిప్పుతూనే ఉండాలి. మూడు కప్పుల కొబ్బరి ముక్కలకు రెండు కప్పుల పంచదార అండి, నాలుగు కప్పుల పాలు కరెక్ట్గా సరిపోద్దండి sweet. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కనుక ఇంకా హాఫ్ కప్పు వరకు వేసేసుకోవచ్చు. ఇదైతే సరిగ్గా కరెక్ట్గా సరిపోద్దండి నార్మల్గా sweet తినే వాళ్ళకైతే. ఇంకా ఎక్కువ కావాలంటే కనుక వేసుకోండి. ఇక పంచదార వేసాక మళ్ళీ పలచగైంది కదండి. ఇప్పుడు కొంచెం చిందుతూ ఉంటుంది. మనం కొంచెం జాగ్రత్తగా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ తీస్తూ మీడియంలో ఉడికించుకోవాలి. హైలో పెట్టినా తొందరగా అయిపోద్ది, కానీ చూస్తూ ఉండాలి. చక్కెర పంచదార అంతా కరిగి మళ్ళీ గట్టిపడాలి కదా. మూత పెట్టుకున్న మధ్య మధ్యలో మనం ఓపెన్ చేస్తూ తిప్పుతూ ఉండాలి. చిందుతూ ఉంటుంది ఇప్పుడు ఇలా ఇలా చిందుతూ ఉంటుందండి పైకి. అందుకని మూత పెట్టేస్తాను మధ్య మధ్యలో. మూత పెట్టేసి తిప్పుతూ ఉంటాను మధ్య మధ్యలో ఓపెన్ చేసి. వేడిగా ఉంది కదా, మన పైన చిందుతుంది. ఉడికేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి మనము. ఇప్పుడు మనం కాచుకున్న పాల నుంచి పాల మిగడ పైనుంచి ఇలా చిల్లు గరిటెతో తీసి వేసుకోవాలండి. ఈ మిగడ వల్ల ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా ఆల్రెడీ ఫ్రిడ్జ్లో కూడా ఉందండి మిగడ, అది కూడా వేస్తున్నాను. దీనివల్ల ఇంకా మరీ రుచి వస్తుంది బాగా. మనము బయట గిలగొట్టైనా వేసుకోవచ్చు మిగడ, లేదంటే ఇలా బాగా తిప్పుకోవాలి, ఉండలు లేకుండా కలిసిపోయేటట్టు చూసుకోవాలి. మీగడ బయట గిలగొట్టుకున్నా కొట్టుకొని వేసుకోవచ్చు, ఈజీగా కలిసిపోద్ది మనకి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. కొంచెం హైలో పెట్టాను, స్టవ్ హైలో పెట్టి మళ్ళీ సిమ్లో పెడుతున్నాను. కొంచెం టైం పడుతుందండి దగ్గర కావడానికి అయితే. మనకు ఉండ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం ఉడక ఉడికిస్తూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలి. ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది మనకు. పాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి.
ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇంకా ఉడకాలి, మనకు ఉండ కన్సిస్టెన్సీ కూడా రావాలి, చూసుకుంటూ ఉండాలి కాస్త. ఇలా ఉండ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇంకా కొంచెం గట్టిగా అవ్వాలి, ఇది కూడా మెత్తగా అనిపిస్తుంది. చల్లారినాక గట్టిగా అవుతుందేమో. ఇంకో కొంచెం రెండు నిమిషాల నుంచి ఆపేస్తాను ఇంకా స్టవ్. ఇంక ఇలా పాన్ నుంచి సపరేట్ అయిపోతున్నప్పుడు మనం తీసేసుకొని ఆల్రెడీ మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలోకి వేసేసుకోవాలండి. ఇంకా ఆపేస్తున్నాను స్టవ్. ఇలా ఆల్రెడీ గిన్నెలో నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, దీంట్లో వేసేసుకోవాలంతా. వేసేసుకొని అంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి మంచిగా. ఇలా ఒక ఫ్లాట్ గిన్నె తీసుకొని అడుగున నెయ్యి రాసి ఇలా సెట్ చేసేసుకోవాలండి. నేను గిన్నె ఫుల్గా చేయలేదండి, అది మరీ పలచగా వస్తుంది అని కొద్దిగా పక్కకు జరిపేసాను అనమాట. ఇలా అంతా గిన్నెతో సెట్ చేసుకోవాలి. దీని మీద సన్నగా కట్ చేసిన పిస్తా వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కుంకుమ పువ్వు వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇక పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారినాక ముక్కలు కట్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనము ముక్కలు కట్ చేసుకుందాం. అది ఒక ఇంచు వెడల్పుతోని కట్ చేసుకోవాలండి. మన ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇలా నిలువ లైన్లు పెట్టైనా కట్ చేసుకోవచ్చు, క్రా డైమండ్ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. నేను స్క్వేర్ కట్ చేస్తున్నానండి. ఇవి ఇలా ఒక వారం రోజులైనా ఉంటాయండి, బయట అయినా సరే ఉంటాయి వారం రోజులైనా. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా చేసేసుకోవచ్చు ఇంట్లో. మనం డబ్బాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెక్కువ రోజులైనా ఉంటుంది. బయట అయితే ఒక ఫోర్ డేస్ అన్నా ఉంటుంది. ఇలా నెమ్మదిగా ఒకటి తీసుకున్నాం అనుకోండి, మిగతావి ఈజీగా తీసేయచ్చు. ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలైతే ఇష్టంగా ఒకటి మొదలుపెట్టారనుకోండి కంటిన్యూస్గా తినేస్తారనమాట, అంత బాగుంటుంది. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.